నమస్తే, welcome to R P seven T V news. Amit Shah, J P Nadda, Kishan Reddy, Nitin Gadkari, Mandakrishna Madiga, Rajinikanth దంపతులు చిరంజీవి, బాలకృష్ణ, వెంకయ్య నాయుడు, మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే, పన్నీర్ సెల్వం, ఎన్వి రమణ, ప్రఫుల్ పటేల్, చిరాగ్ పాస్వాన్ ప్రధాన వేదికపై ఆసీనులయ్యారు. ఎన్టీఆర్, చంద్రబాబు కుటుంబ సభ్యులు ప్రత్యేక గ్యాలరీలో కూర్చున్నారు.
బాలయ్య బాబుకి జై. అలాగే మన తమిళనాడు నుంచి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి గౌరవనీయుల శ్రీ రజనీకాంత్ గారు విచ్చేశారు, నిరాడంబర యోధుడు. అలాగే మన పెద్దలు మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారు విచ్చేశారు. స్వాగతం పలుకుదాం గట్టిగా మన మెగాస్టార్ చిరంజీవి గారికి. అద్భుతం. ఆత్మీయ ఆలింగనాల నడుమ సహేతుకమైన సప్రమాణికమైనటువంటి రీతిలో ఆ వినయం చూడండి మన రజనీకాంత్ గారిది. ఎంత ఎత్తుకెదిగినటువంటి గొప్ప కళాకారుడు అయినా కూడా ఒదిగి ఉండేటువంటి ఆ మహనీయులందరికీ స్వాగతం పలుకుతూ ఉన్నాం.
It gives us great pleasure to welcome Thalaiva superstar Rajinikanth Garu and Lata Rajinikanth Garu to Andhra Pradesh for this momentous occasion. Padma Vibhushanulu.